నమస్కారం అండి. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మరి గత 5వ తారీఖున జరిగినటువంటి మరి దానుగూడెం సంబంధించిన ప్రజలకును మరి కైకలూరులో కొంతమందికి జరిగిన గొడవని అది జనసేన పార్టీ గొడవ కింద మరి మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారు మరి సోషల్ మీడియాలో కొంతమందిని ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టి దాన్ని పనిగట్టుకుని రెచ్చగొట్టే కార్యక్రమం చేపడుతున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు జనసేన పార్టీ 4 మండలాల అధ్యక్షులు, మరి నియోజకవర్గ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కైకలూరు పార్టీ జనసేన పార్టీ మండల అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు గారు ముందుగా మాట్లాడతారు.
ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ నెల 5వ తారీఖున ఒక దుస్సంఘటన జరిగింది. కైకలూరు చరిత్రలో జరగకూడనటువంటి సంఘటన ఈ నెల 5న జరిగింది. కైకలూరు ఎమ్మెల్యే అయినటువంటి కామినేని శ్రీనివాస్ గారిని టార్గెట్ చేస్తూ గత ఎమ్మెల్యేగా చేసి ప్రజల యొక్క తిరస్కారానికి గురైపోయి ఆ యొక్క అధికారం కోల్పోయి ఏం చేయాలో తెలియనటువంటి ఒక నాయకులు మన ఎమ్మెల్యే గారి మీద ఏలెత్తి చూపుతున్నారు. ఈ సంఘటన జరిగినటువంటి పరిస్థితి తెలుసుకొని ఆ రోజు ఉదయమే ఇక్కడ జనసేన పార్టీ మండలాధ్యక్షుడిగా నేను సార్కి ఫోన్ చేయడం అయింది. నాగబాబు, నాకు ఇప్పుడే ఈ విషయం తెలిసింది, నోటంట మాట్లాడలేదు, చాలా దారుణం, చాలా దారుణమైనటువంటి సంఘటన జరిగింది. శ్రీనివాస్ గారికి చిన్న పిల్లడి మనస్తత్వం, 5-4 సంవత్సరాల పిల్లడు ఎంత ఇదిగా ఉంటారో, ఎలాంటి కళ్ళ కపటం లేనట్టుగా అలాంటి మంచి మనస్తత్వం. మనలో నిజాయితీ అనేది ఆయన చూస్తారు. మనలో నిజాయితీ ఉంటే ఆయన మనకి చిన్నపిల్లలతో సమానం. చిన్నపిల్లడు అవనివ్వండి, పెద్దోళ్ళు అవనివ్వండి, కొంతమంది ఈ రాజకీయం మన ఎలక్షన్ టైంలో డిఎన్ఆర్ గారు కానీ, డిఎన్ఆర్ గారి తనయులు కానీ ఏకవచనంతో నీ చదువు ఏంటి, నువ్వేంటి అని చెప్పి ఏకవచనంతో మాట్లాడారు. ఈయన అందరినీ కూడా వినయ్ గారు, దూలం నాగేశ్వరరావు గారు, పలానా సో అండ్ సో అని చెప్పని గారు గారితో ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పెక్ట్గా మాట్లాడేటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు. మాకు కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పేరా రమేష్ అని ఒక దళిత వ్యక్తి, ఆయన చనిపోయాడు. ఈయనకి శ్రీనివాస్ గారికి తెలియంగానే, అమ్మ వెళ్దాము, మా చాలా బాగా చేశాడు, చాలా మంచి వ్యక్తి, ఎలక్షన్ ఉంది, వస్తా ఉంటే పోతా ఉంటే ఆ వ్యక్తిని మనం ఆదుకోవాలని చెప్పని హుటాహుటి నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు. ఆ పిల్లల్ని ఓదార్చారు, ఆ కుటుంబాన్ని అక్కురు చేసుకున్నారు. కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మనం చేయాలి, నైతిక బాధ్యత మనదే అని చెప్పని అందరి దగ్గర మా అందరికీ చెప్పి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి వ్యక్తి కామినేని శ్రీనివాస్ గారు. మొన్న 5 జరిగినటువంటి వినాయక చవితి నిమజ్జనం రోజున జరిగినటువంటి సంఘటన ఈ కైకలూరు ప్రజలు యావత్తు కూడా కలిసివేసేసింది. దాన్ని కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు కొంతమందిని అరెస్ట్ అవడం జరిగిపోయింది. ఇంకా ఒక్కళ్ళు ఇద్దరు పరారులో ఉన్నారని చెప్పని, ఆ పరారైన వాళ్ళు ఒక వ్యక్తిని ఈయన ప్రొటెక్ట్ చేస్తున్నారని చెప్పని చాలామంది అనుకుంటున్నారు. కానీ అవినీతి ఏ పరిస్థితుల్లో ఉన్నా, అవినీతి ఎవరు చేసినా, అవినీతి అనేటువంటిది సొంత నా కొడుకుని చేసినా సరే, నా పుత్రరత్నం చేసినా సరే నేను పోలీసులు అరెస్ట్ చేయమని చెప్తానని చెప్పని శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. ఈ అన్ని విషయాలు కూడా ఇప్పుడు అక్కడ సంఘటన జరిగినటువంటి కుర్రోళ్ళందరూ కూడా చిన్న చిన్న కుర్రోళ్ళు, 21, 23, 24, దాంట్లో మా జనసేనకు సంబంధించి నాయకుడిని అని చెప్పు తిరుగుతున్నటువంటి కొంతమంది పెద్దలు ఉన్నారని చెప్పి తెలిసింది. కానీ ఆ వ్యక్తులకి క్రియాశీలక సభ్యత్వం తప్పితే ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఎలాంటి పదవి లేదని చెప్పి నేను మీకు చెప్తున్నాను. తను చేసింది తప్పు అయితే పార్టీ పరంగా సస్పెండ్, ఖచ్చితంగా సస్పెండ్ చేస్తామని చెప్పని ఈ పత్రికా ముఖంగా నేను మీకు తెలియజేసుకుంటంలో ఎలాంటి భయము లేదు. ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. కైకలూరు ఉమ్మడి కృష్ణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కైకలూరు అంటే ఒక ప్రశాంతత, కైకలూరు అంటే ఇది ఒక విద్యావేత్త, కైకలూరు అంటే ఇది ఒక విద్యా చదువుల వాడగా ప్రసిద్ధి. అలాంటి పరిస్థితిని 19-24 మధ్య ఎలా దిగజార్చేశారు. ఇక్కడ జరగనటువంటి ఘోరం ఏమీ లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇచ్చినటువంటి ప్రజలు ప్రేమ అభిమానం పొందినటువంటి మా ఎమ్మెల్యే గారు ఎలాంటి వివక్షత చూపరని చెప్పని, మనకి ఇక్కడ ప్రజలకు ఎల్లప్పుడూ కూడా ప్రొటెక్షన్ రక్షణ ఇస్తారని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను.
ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న కైకలూరులో 5వ తారీఖున వినాయక చవితి నిమగ్నం సందర్భంగా ఒక ఇద్దరు కుర్రవాళ్ళ మధ్య లేకపోతే ఇద్దరు మధ్య జరిగిన గొడవని దాన్ని ఒక పార్టీకో ఒక కులానికో ఆమోదించడం అనేది కరెక్ట్ కాదు. అలాగే జనసేన పార్టీ ఎప్పుడూ కూడా దళిత సోదరులకి దగ్గరగా ఉండే పార్టీ. మా పవన్ కళ్యాణ్ గారు ఎంత స్వచ్ఛతతో రాజకీయం చేస్తున్నారో అలాగే ప్రతి నాయకుడు కూడా జనసేన పార్టీలో మాకు బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అన్నా కానీ, ఆయన రచించిన రాజ్యాంగాన్ని అమలుపరచడంలో కానీ మేము జనసేన పార్టీ తరఫున ఎప్పుడు ముందుంటాం.
మొన్న జరిగిన గొడవలో ఏదో ఒక పార్టీకి ఒక కులానికి అంటగట్టి మన డిఎన్ఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి పనిమాల జనసేన పిల్ల రౌడీలు, జనసేన పార్టీ రౌడీలు అని మాట్లాడడం జరిగింది. అసలు జనసేన పార్టీ పిల్ల రౌడీలు అనడానికి నువ్వు 2019 నుంచి 2024 వరకు నువ్వు కైకలూరు నియోజకవర్గంలో గ్రూపులు మెయింటైన్ చేయడం కానీ, అప్పుడున్న నీ వెనకాల ఉన్న పిల్ల రౌడీలు ఏమైపోయారు? అప్పుడున్న నువ్వు మెయింటైన్ చేసిన పిల్ల రౌడీలు చాలామంది పేర్లతో సహా చెప్తే వాళ్ళు ఏమైపోయారు? అసలు ఆ సంస్కృతి తీసుకొచ్చింది నువ్వు. దళితులు కాపులు అనేది ఎప్పుడూ కూడా అన్నదమ్ముల స్వభావంలాగా ఉండటం జరుగుతుంది ఈ నియోజకవర్గంలో. దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి డిఎన్ఆర్ గారు దానికి ఎన్ని బొమ్మలైనా అల్లుతారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు చేసినప్పుడు రాజకీయం ఎలా ఉందనేది, పోలీస్ స్టేషన్లు ఎలా మ్యానిపులేట్ చేయగలిగారు, పోలీస్ స్టేషన్లో మీ రాజ్యాంగం ఎలా అమలయ్యింది, అవన్నీ మేము దగ్గరుండి చూసిన వాళ్ళం. నువ్వు మొన్నటిదాకానేమో కాపులు ఓట్లు వేయలేదు, కాపు కులస్తులు నాకు ఓటు వేయలేదు అని కాపుల్ని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నువ్వు ఓడిపోయినాక దళితులు మా మనుషులు, దళితులు కాపులు కొట్టారు, లేకపోతే జనసేన నాయకులు కొట్టారని దాన్ని మళ్ళీ నువ్వు రాజకీయంగా వాడుకోవడం జరుగుతుంది. నువ్వు కలలు కనడం మానుకుని భవిష్యత్ వర్తమానంలోకి వచ్చి చూస్తే ఇవాళ ఉన్న పరిపాలనకి నువ్వు చేసిన పరిపాలనకి మేమే నిదర్శనం. నువ్వు చేసిన రౌడీయిజం, నువ్వు కొంచెం నేను జాంకాయలు అమ్మాను, నేను పువ్వులు అమ్మాను, దాంతోనే పైకి వచ్చాను అని చెప్తున్నావు. మేము అన్ని కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే, మేము నీ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే. కాకపోతే నీ అదృష్టం ఏంటంటే మేమందరం కొమ్ము కాస్తే నువ్వు ఎమ్మెల్యే అయ్యో, నువ్వు తొక్కమట్టి మేము ఇంకా కిందకి వెళ్ళిపోయాం, ప్రత్యక్షంగా పరోక్షంగా అయినా సరే. నేను మొన్న నువ్వు మాట్లాడుతూ ఏదో ఒక పుస్తకంలో చాప్టర్స్ చెప్పినట్టు చెబుతున్నావు. నువ్వు పుస్తకంలో రాసుకుని, ఎందుకంటే నువ్వు దెబ్బతిన్నాడు కాబట్టి నువ్వు చాప్టర్ చదవాలి. నీ చేతిలో, నీ కొడుకు చేతిలో, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నీ వినయ్, దానికి ప్రత్యక్ష సాక్షి నేను. ఇవాళ నువ్వు 45,000 ఓట్ల మెజార్టీతో నీ ప్రత్యర్థి కామినేని శ్రీనివాస్ గారు గెలిచారంటే కారణం ఏంటంటే నీ నెత్తి మీద నువ్వు చేయి పెట్టుకున్నావు, నీ నెత్తి మీద నువ్వు చేయి పెట్టుకున్నావు.
5వ తారీఖు జరిగినటువంటి గొడవని మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారు ఆ గొడవను తీసుకొచ్చి జనసేన పార్టీకి రుద్దాలనే విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో గ్రూపుల్లో పెట్టిస్తూ ఉన్నారు. ఆ గొడవకి అసలు జనసేన పార్టీకి సంబంధం ఏంటని చెప్పేసి నేను సూటిగా దూలం నాగేశ్వరరావు గారిని అడుగుతున్నాను.
మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఆఫీసులో ఒక 15-20 పేరాలు రాసుకుని పిల్ల రౌడీలు పిల్ల ఇది అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు నీ గురించి మేము మాట్లాడాలంటే చాలా ఉంది. కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజున నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నల్లకుక్క తెల్లకుక్క అన్నావు, సేనా శ్రీనివాస్ గారు నల్లకుక్క అన్నావు, మరి స్వర్గీయులు మంగినేని పోతురాజు గారిని తెల్లకుక్క అన్నావు. మరి అదే మంగినేని పోతురాజు గారిని వెనకాల పెట్టుకుని ఆర్థికంగా ఉపయోగించుకుని నువ్వు మరి చిరు వ్యాపారస్తులందరూ కూడా బతికే మార్కెట్ సెంటర్ని మరి వాళ్ళ కొడుకుకి కూతురికి ఆ రోజు నీకు అనుకూలంగా ఉన్నారని చెప్పేసి నువ్వు కట్టబెట్టింది నిజం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను దూలం నాగేశ్వరరావు గారు. మరి సామాన్యుడు బండి శ్రీనివాసరావు ఒక ఎంపీపీగా ఎదిగిన వ్యక్తిని నువ్వు సతీష్ అనే వ్యక్తితో దారుణంగా కొట్టించింది నువ్వు కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నాలుగు మండలాల సోషల్ మీడియా ప్రతినిధులు పెట్టుకుని ఏదో జనసేన పార్టీ తరఫున సింపతిగా ఒక పోస్ట్ పెట్టినందుకు కోరుకోలుకు చెందిన అందే రాముని కేసు పెట్టించి ఇవాళకి కూడా కోర్టు చుట్టూ తిప్పుతుంది నువ్వు కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. నేను కైకలూరు నియోజకవర్గ ప్రజలు అంత మంచివాళ్ళు అంటే కైకలూరు ప్రజలు నువ్వు అమాయకుడు అని చెప్పి నేను పూలు కాయలు అమ్మానని చెప్పేసి నువ్వు సింపతిగా ఉన్నావని చెప్పి సర్పంచ్ని చేశారు. అదే సర్పంచ్ని నిన్ను చేసిన కమ్మిలి విఠలరావు గారిని నగర పంచాయతీ విషయంలో కొట్టడానికి వెళ్ళావు. ఆయన కూతురు రిసెప్షన్ చేసుకుంటా ఉంటే రిసెప్షన్ కూడా చేసుకోనివ్వకుండా పోలీసులు పెట్టి పెద్ద మనిషి, ఆయన వయసుకు గౌరవించాలి, ఆయన కూతురు రిసెప్షన్ కూడా చేసుకోనివ్వకుండా కొడతా నరుకుతా అని చెప్పేసి అరే ఎక్కడన్నా ఫంక్షన్ కేకేతా ఆయన ఎందుకు ఫంక్షన్ కేకేశారని దుర్భాష మాట్లాడి చేసింది నువ్వు కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. నేను నువ్వు అమాయకంగా నీ కుటుంబం అంతటితో కలిసి ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా సరే కార్డు ఇస్తే వెళ్ళి దూలం నాగేశ్వరరావు మా ఇంట్లో వాడు మా కుటుంబ సభ్యుడు లాగా నువ్వు నటించి మరి 2019 ఎలక్షన్లో నువ్వు గెలిచిన తర్వాత అంతకు ముందున్న నాగేశ్వరరావు గారికి ఇప్పుడున్న నాగేశ్వరరావు గారికి తేడా చూసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని పిలిచి 45,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించారంటే అది నువ్వు చేసిన తప్పులు కాదా అని చెప్పేసి నేను నిన్ను డైరెక్ట్గా అడుగుతున్నాను. నేను.
కైకలూరులో జరుగుతున్న విషయాల మీద మాకు చాలా బాధ కలిగి ఈ చిన్న ప్రెస్ మీట్లో అసలు ఎప్పుడు మాట్లాడిన వాళ్ళం కూడా మాట్లాడే పరిస్థితి వచ్చిందండి. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన అరాచకాలన్నీ మేము చెప్పవసరం, మీరు అందరూ చూశారు. కాదు, వాళ్ళు కొత్తగా ఏం చెబుతున్నారంటే ఇక్కడ ఏదో జరిగిపోతుందని మీరు సోషల్ మీడియాలో కొంచెం గ్రూపులు ఉన్నాయి, ఆ గ్రూపులతో ఇక్కడ ఏదో జరిగిపోతుందని ఇక్కడ జరిగే అభివృద్ధిని వాళ్ళు పక్కగెడ్డేస్తున్నారు. ఇక్కడ ఏమీ జరగని ఏదో జరుగుతుంది అన్నట్టు పక్క నియోజకవర్గాలకు చూపిస్తున్నారు. పక్క నియోజకవర్గాలు మా ఫోన్ చేస్తున్నారు, ఏంటి బాబు మీ కైకలూరులో ఏంటి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అంట. అసలు ఏమీ లేదురా నాయన, మాకు ఒక రావణాసురుడు అంటాడు ఒకడు ఉన్నాడు, ఆడు చెప్పే శాస్త్రం తప్పితే ఇక్కడ ఏమీ జరుగుతలేదు. మీరు కైకలూరులో ఈ 175 నియోజకవర్గాల్లో కైకలూరులో జరిగిన అభివృద్ధి చూడండి. మీరు గత 5 సంవత్సరాల నుంచి వాళ్ళు చేయలేని పనులు రైతాంగానికి కాలువలో కిక్కీస్కర్లో దాదాపు ఒక 20 అడుగులు ఎత్తు మొలిచిపోయినాయి వాళ్ళ 5 సంవత్సరాల్లో. అలాంటి ఆయన సొంత డబ్బులు నియోజకవర్గంలో కొంచెం కొద్దిగా డీసీలు వీళ్ళందరూ కలిసి సారు అన్నీ తీసుకొచ్చి ఎంతో ఇదిగా కాలువలు కానీ అన్నీ చేసుకొచ్చాడు. రోడ్లు ఎక్కడో గుంటలో ఎక్కడ నీళ్లు పోసుకున్న వాళ్ళు బయట వెళ్ళాలన్నా కూడా అంత ఇబ్బందులు పడిపోయాడు. అలాంటి రోడ్లు కూడా ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి పనులన్నీ ఆయన ఎక్కడో అలాగే ఆయన పేరు వచ్చేస్తుందని ఏదో చేసేస్తున్న కొడుకు బాబుకు పక్కన పడి మాలాంటి వాళ్ళందరూ ముంచేసినోడు ముంచేసాడు. అవన్నీ చేసుకుంటే మీకేంటి ఇచ్చేది? మా ఎలక్షన్లో మీరు అందరూ మా చేశారా? ఎలక్షన్లో మీ చేస్తుంది శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన మా పార్టీ ఆయన చేసుకున్నాం మేము. మీరు కనీసం ఊళ్ళోకి వెళ్ళి కమ్యూనిటీలో కూడా లాగేసారని రకరకాలుగా గొడవలు పెట్టేసి ఊళ్ళో 4 ఫ్లెక్సీలు వేసుకుంటే ఆడ హయాంలో ఆ ఫ్లెక్సీలు చింపేసేవాడు. చింపేసి అయ్యా మేము పోలీసులు చెబితే మా మీదే కేసులు పెట్టించాము. ఒక బాధ కాదండి, వాళ్ళ కైకలూరు నియోజకవర్గంలో గత వాళ్ళ హయాంలో నరకం చూశారు, నరకం చెప్పుకోలేని బాధలు. ఇవాళ శుభ్రంగా ఈయన పాలనలో నిజంగా శ్రీరామరాజ్యం మేమైతే చూడలే. ఆ పాలనలో ఎలా ఉందో న్యాయం ధర్మం ఎలా వెళ్ళి అలా శ్రీనివాస్ గారి హయాంలో వెళ్తున్నాయి.
5వ తారీఖున జరిగిన గొడవకి కులాల మధ్యన కుంపటి పెడుతున్న మన డిఎన్ఆర్ గారు గతంలో అసలు ఏ కులాన్ని కొట్టలేదు, ఏ కులాన్ని జైల్లో పెట్టలేదు. అసలు ఆయన కొట్టని కులం ఉందా? ఆయన జైల్లో పెట్టని కులం ఉందా? అందరినీ ఎన్ని రకాలుగా 5 ఏళ్ళు ఇబ్బంది పెట్టారో. నేను 471 కోట్ల మెజార్టీతో సర్పంచ్గా నా భార్యని గెలిపిస్తే కనీసం పరిపాలన చేసుకోనివ్వలేదు. వాళ్ళ వ్యవధిలో 3 సంవత్సరాల్లో 7 సెక్రటరీలు మార్చారు. సర్పంచ్కి సంబంధం లేదు. వాళ్ళు ఎవరో సెక్రటరీని పంపించడం, ఒక 3 నెలలు 4 నెలలు ఉండటం, వెళ్ళిపోవటం, మళ్ళీ కొత్త వాళ్ళు రావటం, అంత దుర్మార్గమైన పాలన. ఇవాళ అదే సర్పంచులు మీ సర్పంచులు ఉన్నారు, అన్ని చోట్ల ఎంపీటీసీలు ఉన్నారు, మా శ్రీనుబాబు గారు ఉన్నారు. ఎక్కడైనా ఎవరినైనా సర్పంచుల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఎంపీటీసీని ఇబ్బంది పెట్టడం కానీ ఉందా? మా పాలనకి మీ పాలనకి తేడా అదే.
ఈ సంఘటన జరిగిన ఏరియా ఎంపీటీసీగా, స్థానిక ఎంపీటీసీగా నేను చాలా దిగ్భ్రాంతి చెందాను, చాలా బాధపడుతున్నాను, విచారణ వ్యక్తం చేస్తున్నాను. గతంలో నేను ఆ ఏరియాకి మా వ్యవసాయ కుటుంబం అంతా ఎప్పుడు మేము తిరుగుతూ ఉంటాం, వాళ్ళ పరిస్థితులన్నీ మాకు బాగా తెలుసు. వాళ్ళు మేము చిన్న చిన్న గొడవలు పడినా ఎప్పటికప్పుడు సర్దుమనుకు మేము పెద్దలను కూర్చొని సర్దేసుకుంటాం. కానీ ఈనాటి పరిస్థితులు అలా లేవు. ఒక ఇద్దరి మధ్యన ఇద్దరు కుర్రవాళ్ళు, అది కూడా చిన్న వయసు గల కుర్రవాళ్ళు పడిన ఘర్షణని దాన్ని మన మాజీ ఎమ్మెల్యే గారు దాని వ్యక్తిగత కక్ష కోసం ఇటువైపు కూడా 9 మంది కూడా చిన్న కుర్రవాళ్ళు, అటువైపు కూడా చిన్న కుర్రవాళ్ళు. అదే అతను పెద్ద మనసు ఉంటే దాన్ని కూడా ప్రజల మీద ప్రేమ ఉంటే, తన సామాజిక వర్గం మీద గౌరవం ఉంటే, పెద్ద మనిషి గల కూర్చుని సర్దుబాటు చేసే చిన్న విషయం అది. కానీ ఆ విషయాన్ని అతని వ్యక్తిగత కక్షల కోసం ఇలా బలి చేయడం తగదని నేను ఎదురు వెళ్తున్నాను. సార్, ఈ మధ్య ఏదో కొత్తగా సేవ్ అనే కార్యక్రమాన్ని సేవ్ కైకలూరు అని పెడతారంట. మేమంతా సేఫ్టీలో ఉన్నాం, ఆ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఆయన సేవ్తో వెళ్తే మేము సేఫ్టీతో వెళ్తాం. ఏదో రెండు మూడు ఇంగ్లీష్ మార్కెట్లో పక్కన రాసిచ్చారో తెలుసా, కానీ మాకు అంతకన్నా ఎక్కువ మ్యాథ్స్ చదువుకున్న మీరున్నారు, మంత్రి చేసిన ఆయన, ఆయనకు అన్నీ తెలుసు. మీరు మళ్ళీ ఆ కార్యక్రమం పేరట మళ్ళీ రెచ్చగొట్టే పనులు చేసి మీ రాజకీయ లబ్ధి కోసం చేయొద్దని చెప్పి మీకు నేను ఎదురుపడుతున్నాను. అదేవిధంగా ఆ వెనకాల ఉండే వాళ్ళంతా కూడా మా సోదరులే కాబట్టి నేను వాళ్ళకి అక్కడ విషయం అంతా తెలుసు కాబట్టి నేను వాళ్ళకి ఎదురుపడుతున్నాను, వాళ్ళకి పెద్దగా చెప్తున్నాను. దయచేసి ఆయన ముసుగులో పడి మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. ఆయన రాజకీయ లబ్ధి కోసం ఎంతటి వారినైనా సరే బలి చేయడం వాళ్ళ నైజం. అది నేను చూసిన వ్యక్తిని. నేను ఆయన దగ్గర 5 సంవత్సరాలు మీరు సేవ్ చేసే మనుషులైతే నేను పక్క పంచం ఎందుకు వెళ్ళాలి సార్? నేను పక్క వాళ్ళ దగ్గర వెళ్ళాల్సిన అవసరం నాకేముంది? నా సామాజిక వర్గం వచ్చిందని గర్వంగా కష్టపడి నేను ఎక్కడ ఏ పార్టీలో పనిచేస్తే ఆ పార్టీ చిత్తశుద్ధితో పనిచేశాను. కష్టపడి వాళ్ళ వెనకాల 5 సంవత్సరాలు కష్టపడి పనిచేశాను. అప్పటికప్పుడు తెల్లవారు రేపు పొద్దుట నాకు వైస్ ఎంపీ ఇస్తానని చెప్పి మార్చి కనీసం పార్టీ జెండా ఎత్తని వ్యక్తి నువ్వు వైస్ ఎంపీ చేసావు. నేనేం తప్పు చేశాను? ఇప్పటికైనా సరే నేనేం తప్పు చేశానో నాకు తెలియట్లేదు, ఇప్పటికైనా తెలియజేయండి. ఇప్పుడేదో సేవ్ అని మేమంతా సేఫ్టీలో ఉన్నా సరే సేవ్ అనే కార్యక్రమాన్ని మొదలు పెడతారంట. ఇది చాలా వినడానికి ఆశ్చర్యంగా ఉంది. మా ఎమ్మెల్యే గారి మీద ఏ విధమైనటువంటి అభియాలు లేక లేకపోతే డెవలప్మెంట్ బాగా జరుగుతుంది, ఆయన మీద ఏం చేయలేక ఏదో కార్యక్రమాన్ని పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని చూపిద్దామని చూస్తున్నారు.